RK Puram division Kothapetలో ప్రోటోకాల్ రగడరేగింది. బోనాల ఉత్సవాల సందర్భంగా దేవాలయ ఖర్చుల కోసం చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించగా ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే sabitha indrareddy హాజరయ్యారు. అయితే చెక్కుల పంపిణీని అడ్డుకోవడంతో బీఆర్ఎస్ కాంగ్రెస్ శ్రేణుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మహేశ్వరం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వచ్చాకే చెక్కులు ఇవ్వాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ నేతలు. చెక్కుల పంపిణీ అడ్డుకోవడంతో నేలపైనే కూర్చొని నిరసన వ్యక్తం చేశారు ఎమ్మెల్యే sabitha indrareddy. RK Puram Division Kothapetలో ప్రోటోకాల్ రగడరేగింది. బోనాల ఉత్సవాల సందర్భంగా దేవాలయాల ఖర్చుల కోసం చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించగా ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే sabitha indrareddy హాజరయ్యారు. అయితే ఈ చెక్కుల పంపిణీని అడ్డుకోవడంతో బీఆర్ఎస్ కాంగ్రెస్ శ్రేణుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణను అడిగి తెలుసుకుందాం. రమణ.
శ్వేత, అంటే ఈ చెక్ల పంపిణీ కార్యక్రమానికి sabitha indrareddy తన అనుచరులతో కలిసి వెళ్లారు. వెళ్ళిన సందర్భంలో కేవలం లబ్ధిదారులు ఎవరైతే చెక్కులు తీసుకుంటారో వారికి మాత్రం అనుమతి ఉందంటూ కూడా అక్కడ వారంతా కూడా అడ్డుకోవడం తర్వాత కిష్టయ్య గారు లక్ష్మారెడ్డి ఎవరైతే కాంగ్రెస్ సంబంధించినటువంటి స్థానిక నాయకులు ఉన్నారో కిష్టయ్య గారు లక్ష్మారెడ్డి గారు వస్తేనే ఈ యొక్క చెక్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభిస్తూ అంతవరకు చేయొద్దంటూ కాంగ్రెస్ నాయకులు పట్టుబడడంతో కొంత ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే ఎమ్మెల్యేగా తానుండగా ఇంకా ప్రోటోకాల్ లేని సంబంధం లేని వ్యక్తులతో ఎందుకు చెక్కులు పంపిణీ చేయాల్సి ఉంది అనేటువంటి విషయంలో సబిత వారితో గొడవ దిగారు, కొంత ఆందోళన కూడా చేశారు. ఈ క్రమంలో ఆ దేవాదాయ శాఖ అధికారులు అయితే ఏదైతే చెక్ పంపిణీ కార్యక్రమం ఉందో వారే స్వయంగా ఎమ్మెల్యేతో సంబంధం లేకుండా చేయడంతో sabitha indrareddy అసహనం వ్యక్తం చేయడం కాకుండా అక్కడ బైఠాయించి తను ఆందోళన కొనసాగిస్తూ వచ్చారు. ఈ క్రమంలో ఇటు రెండు పార్టీలకు సంబంధించి కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య పోటా పోటీ నినాదాలతో కొంత ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే పోలీసులు రంగప్రవేశం చేసి ప్రస్తుతం అయితే పరిస్థితి అదుపులో తీసుకొచ్చారు. కానీ కొన్ని రోజులుగా మనం చూస్తే ఇక్కడ నివురుగప్పిన నిప్పులాగానే పరిస్థితి ఉంది. ఆ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య చాలా రోజులుగా ఇక్కడ మాటల యుద్ధం అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం sabitha indrareddyతో మాత్రం ఈ ప్రోటోకాల్ సంబంధించిన వివాదాన్ని పట్ల మాత్రం సీరియస్ గానే ఆమె స్పందించారు. ఆ దేవాదాయ శాఖ అధికారులు కూడా తనకు సంబంధం లేకుండా చెక్కులు పంపించేయడం పట్ల కూడా ఆమె కొంత ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. Shweta.
Right Ramana, thank you.